Welcome to Divya fashion designing YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు రౌండ్ మేడకి మెడపట్టి అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక మడత మన వైపున ఉండేలాగా క్లాత్ని మడత పెట్టుకోవాలి మెడపట్టి కోసంగా, ఓకేనా. ఇప్పుడు మనం ఏదైతే కట్ చేస్తున్నామో ఆ డ్రెస్ని ఈ విధంగా మెడపట్టి క్లాత్ మీద పెట్టుకోవాలన్నమాట, ఓకేనా. మనం పేపర్ క్యాన్వాస్ అనేది పెట్టకుండా మెడపట్టి అనేది కటింగ్ చేసి చూపిస్తున్నానండి ఇక్కడ మీకు, ఓకేనా. ఈ విధంగా మనం డ్రెస్ అనేది మనం ఏదైతే మెడపట్టి అనేది కట్ చేయాలనుకున్నామో ఆ క్లాత్ మీద ఈ యొక్క డ్రెస్ అనేది ఇలా పెట్టుకోవాలన్నమాట, ఓకేనా. ఇక్కడ ఇక్కడ ఇలా ఈక్వల్గా ఉండేటట్లుగా ఇలా పెట్టుకోండి, ఓకే. మెడ దగ్గర షోల్డర్ దగ్గర ఇలా ఈక్వల్గా ఉండాలన్నమాట, ఓకే. ఇలా మనం సెట్ చేసుకున్న తర్వాత ఏదైతే రౌండ్ మెడ అనేది మనం ఆల్రెడీ డ్రెస్కి కట్ చేస్తున్నాం కదా, ఆ రౌండ్ మెడ దగ్గరికి ఇలా కరెక్ట్గా ఇలాగా మార్కింగ్ అనేది అయితే చేసుకోండి మెడపట్టి క్లాత్ మీద. రౌండ్ మెడ అనేది మార్కింగ్ చేసేసుకున్న తర్వాత డ్రెస్ తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము ఈ రౌండ్ నెక్ కంటే కూడా ఎక్స్ట్రా చుట్టూతా కూడా రెండించులు ఎక్స్ట్రా అనేది మార్కింగ్ అనేది పెట్టుకోండి, ఓకేనా. రెండించులు ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు పేపర్ క్యాన్వాస్ అనేది పెట్టట్లేదండి. పేపర్ క్యాన్వాస్ లేకుండా మనము లైనింగ్ క్లాత్ కూడా లేకుండా మనం మెడపట్టి అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవచ్చు డ్రెస్సులకి అనేది అయితే చూపించబోతున్నానండి, ఓకేనా. లైనింగ్ లేకుండా అంటే మనం ఒకవేళ లైనింగ్ పెట్టాలి అనుకుంటే లైనింగ్ రిటర్న్ తిప్పుతాం కదండి, అలా కాకుండా లైనింగ్ లేకుండా అలానే పేపర్ క్యాన్వాస్ అనేది కూడా పెట్టకుండా ఈ విధంగా అయితే మనం మెడపట్టి అనేది అయితే కటింగ్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా అయితే మనం డ్రా చేసుకోవాలండి, ఓకేనా. ఇప్పుడు మనము ఏదైతే ఇక్కడ రౌండ్ నెక్ అనేది మార్కింగ్ చేస్తున్నామో అది అనేది కట్ చేయకూడదండి, కాబట్టి ఇంటూ మార్క్ అనేది పెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడు దీని మీద మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం మెడపట్టి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా డ్రెస్కి కుట్టాలి అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ మెడపట్టి మధ్యలోకి ఒక కట్ మార్క్ అనేది ఇవ్వండి. ఓపెన్ చేస్తే మనకి ఇలా అయితే కనిపిస్తుంది, ఓకేనా. ఇప్పుడు ఎలా కుట్టాలి అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనము మెడపట్టి తీసుకొని మనము చుట్టూతా కూడా ఒక కాలించు క్లాత్ ఫోల్డ్ చేసి చివరలను కుట్టు అనేది అయితే వేసుకోవాలండి ఈ విధంగా. అయితే ఎక్కడైతే మనకి రౌండ్ షేప్ అనేది తిరుగుతుందో అక్కడ మాత్రం ఏంటి అంటే కొంచెం క్లాత్ని మనము కొంచెం ఇలా ఫోల్డ్ చేసి ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టాలన్నమాట. అప్పుడే మనకి షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుందండి రౌండ్ దగ్గర, ఓకేనా. ఈ విధంగా ఒక కాలించు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఎక్కడైతే రౌండ్ షేప్ తిరుగుతుందో అక్కడ మాత్రం చిన్న చిన్న ఫ్రిల్స్ ఇలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టారంటే సరిపోతుంది.
ఇప్పుడు డ్రెస్ తీసుకోండి. డ్రెస్ మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది అయితే పెట్టుకోవాలి. ఈ డ్రెస్ని వచ్చేసి రైట్ సైడ్ పెట్టుకోండి. ఓకేనా? డ్రెస్ వచ్చేసి రైట్ సైడ్ పెట్టుకొని డ్రెస్ మధ్యలోకి ఒక మార్క్, అంటే మనం రౌండ్ మేడ కటింగ్ చేస్తున్నాం కదా, ఈ రౌండ్ మేడ మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది అయితే పెట్టుకోండి. ఓకేనా? ఇలా మీరు మార్క్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే మెడపట్టి అనేది ప్రిపేర్ చేసుకున్నామో ఈ మెడపట్టి మధ్యలో కూడా మనం కట్ మార్క్ ఇచ్చుకున్నాం కదండి, ఆ కట్ మార్క్కి స్ట్రైట్గా ఒక లైన్ అనేది అయితే వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ లైను ఇంకా మెడపట్టి దగ్గర ఉన్నటువంటి లైను, డ్రెస్ మీద ఉన్నటువంటి లైన్ అనేది రెండు టచ్ అయ్యే విధంగా పెట్టుకోండి. ఓకేనా? ఇలా మీరు మార్కింగ్ చేసుకుని కరెక్ట్గా పెట్టుకున్నారంటే మీకు నీట్ ఫినిషింగ్ అనేది అయితే వస్తుందండి కుట్టిన తర్వాత. ఓకేనా? ఇలా అయితే సెట్ చేసుకోండి. డ్రెస్ వచ్చేసి రైట్ సైడ్ ఉండాలండి, మెడపట్టి వచ్చేసి రివర్స్ సైడ్ పెట్టాలన్నమాట డ్రెస్ మీద. ఓకేనా? ఇలా మనం సెట్ చేసుకున్న తర్వాత మీరు ఇలానే ఎక్కడా కూడా కదిలించకుండా జస్ట్ ఇలా మెడపట్టితో పాటు ఇలా జస్ట్ డ్రెస్ని ఇలాగా రిటర్న్ తిప్పండి. ఇప్పుడు ఏమవుతుంది అని అంటే మెడపట్టి వచ్చేసి మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది, డ్రెస్ వచ్చేసి రివర్స్ సైడ్ కనిపిస్తుంది అనమాట మనకి. ఓకేనా? ఇలా మనం సెట్ చేసేసుకున్న తర్వాత మనం పిన్స్ పెట్టుకోవాలండి. పిన్స్ పెట్టుకుంటేనే మీకు అటు ఇటు కదలకుండా నీట్గా కుట్టుకోగలుగుతారు. కాబట్టి పిన్స్ అనేటివి అయితే తప్పకుండా పెట్టుకోండి. ఓకే, ఇలా ఇక్కడ ఇక్కడ మధ్యలో మూడు వైపులా కూడా పిన్స్ అనేటివి అయితే తప్పకుండా పెట్టుకోండి. ఇప్పుడు కాలించు ఖర్చుతో రౌండ్ మెడ చుట్టూతా కూడా అవుట్లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా మీరు డ్రా చేసుకున్నారనుకోండి, మీరు కుట్టేటప్పుడు నీట్ ఫినిషింగ్ అనేది తీసుకురాగలుగుతారనమాట. ఓకేనా? ఎందుకంటే మీరు ఏదైతే రౌండ్ మార్క్ చేసుకొని ఉంటారో అవుట్లైన్ దాని మీదే కుట్టడం అనేది జరుగుతుంది కాబట్టి మీకు నీట్ ఫినిషింగ్ అనేది అయితే కనిపిస్తుంది అనమాట. కుట్టేటప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుందండి. కాబట్టి తప్పకుండా కూడా మీరు రౌండ్ మెడ చుట్టూతా కూడా ఒక కాలించు ఖర్చు అనేది ఇలా పెట్టేసుకొని గీసి ముక్కతో ఈ విధంగా మార్కింగ్ అనేది అయితే చేసుకోండి. మీరు గీసి ముక్కతో మార్కింగ్ చేసుకునేటప్పుడు కూడా చక్కగా కాలించు వెడల్పుతోనే చుట్టూతా కూడా నీట్గా మార్కింగ్ అనేది అయితే చేసుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా. ఓకేనా? ఇప్పుడు ఈ లోపల ఉన్నటువంటి క్లాత్ అంతటిని కూడా ఈ విధంగా మనం కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మెడ చుట్టూతా కూడా మనం కట్స్ అనేటివి అయితే పెట్టుకోవాలండి. ఓకేనా? ఎక్కడైతే మనం కుట్టు అనేది వేసుంటామో ఆ కుట్టు దాకా మనం కట్స్ అనేటివి అయితే పెట్టుకోవాలి. ఆ కుట్టు అనేది అయితే కట్ కాకూడదండి. ఓకేనా? ఆ కుట్టు కట్ కాకుండా ఆ కుట్టు దాకా మనం మెడ చుట్టూతా కూడా ఈ విధంగా క్రాస్గా కట్స్ పెట్టుకుంటూ రావాలి.
ఇలా కట్స్ పెట్టేసిన తర్వాత ఈ మెడపట్టి ఏదైతే ఉంటుందో ఈ మెడపట్టిని మనం ఇలా పెట్టేసి చూడండి, ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి మనం అనికే కుట్టు అనేది అయితే వేసుకోవాలి మెడ చుట్టూతా కూడా. ఓకేనా? ఇక్కడ మనం అనిగే కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా మనం మెడ చుట్టూతా కూడా ఇక్కడ అనిగే కుట్టు అనేది అయితే వేసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు ఈ పట్టీని ఇలా మనం లోపలికి పంపించినట్లయితే మనకి ఈ విధంగా నీట్ ఫినిషింగ్ అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మనకి పైన ఎక్కడ కూడా కుట్టు అనేది అయితే కనిపించిందండి. చాలా నీట్గా ఉంటుంది ఇలా కుట్టడం వల్ల. ఓకేనా? ఇటువైపున వచ్చేసి మనకి మెడపట్టి దగ్గర ఇలా ఓపెనింగ్ అనేది అయితే ఉంటుంది కదండి. ఆ ఓపెనింగ్ అంతా కూడా క్లోజ్ అవ్వడానికి మనము చేతి పని అనేది అయితే చేసుకుంటామండి. అంటే హెమ్మింగ్ వర్క్ అనేది అయితే చేసుకుంటాం అనమాట. ఓకేనా? ఇక్కడ చుట్టూతా కూడా మనము హెమ్మింగ్ వర్క్ అనేది అయితే చేసుకుంటాం. మీకు మెడ దగ్గర కుట్టు అనేది ఎక్కడ కూడా కనిపించకుండా ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు మనము షోల్డర్స్ అనేటివి అయితే జాయిన్ చేయాలండి. ఇప్పుడు ముందు మెడకి ఎలా అయితే కుట్టామో వెనకాల మెడకి కూడా మెడపట్టి అలానే కటింగ్ చేసుకొని కుట్టాలి. కుట్టేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం డ్రెస్ని రైట్ సైడ్ పెట్టుకొని ఈ విధంగా మెడపట్టి ఏదైతే ఉందో దాన్ని ఇలా మనం పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనము ఇంకొక భాగం తీసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ మనం ముందు భాగం ఇలా రైట్ సైడ్ ఇలా పెట్టేసుకున్న తర్వాత వెనకాల భాగం తీసుకొని వెనకాల భాగం అనేది రివర్స్ సైడ్ ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని చూడండి, ఇప్పుడు మనం ఇటువైపున అటువైపున రెండు వైపులా కూడా షోల్డర్స్ అనేటివి అయితే జాయిన్ చేస్తాం అనమాట. ఓకేనా? ఈ మెడపట్టిని కూడా ఇలా పెట్టేసుకొని మెడపట్టితో పాటు మనము షోల్డర్స్ అనేటివి జాయిన్ చేసుకోవాలి. ఒకసారి కుట్టాక మళ్ళీ ఇంకోసారి కూడా కుట్టండి. స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ కుట్టు అనేది అయితే వేసుకోండి. ఈ విధంగా మనం షోల్డర్స్ అనేటివి అయితే జాయిన్ చేయాల్సి ఉంటుందండి. ఇలా జాయిన్ చేయడం వల్ల ఏంటి అంటే షోల్డర్ దగ్గర మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. షోల్డర్ దగ్గర ఖర్చు అనేది ఎక్కడా కూడా కనిపించకుండా ఉంటుంది అనమాట. ఇలా అయితే మనం కుట్టాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసి ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది కదండి, ఆ ఖర్చు అనేది వెనకాల మెడ వైపున పెట్టుకోవాలన్నమాట. ముందు మెడ వైపున కాకుండా షోల్డర్ ఖర్చు అనేది వెనకాల మెడ వైపున పెట్టుకొని ఈ విధంగా మెడపట్టిని ఇలా ఫోల్డ్ చేసేసుకొని లోపల సైడ్కి మనము ఇక్కడ షోల్డర్ దగ్గర అణిగే కుట్టు అనేది అయితే వేసుకోవాలండి. ఓకేనా? ఇలా మనం కుట్టేటప్పుడు షోల్డర్స్ ఇలా జాయిన్ చేసేటప్పుడు తప్పకుండా కూడా షోల్డర్ దగ్గర అణిగే కుట్టు అనేది అయితే వేసుకోవాలండి. అప్పుడే మీకు నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ పైన మనం తప్పకుండా కూడా షోల్డర్ దగ్గర కుట్టు అనేది అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనం అణిగే కుట్టు వేసుకోవాలి షోల్డర్ దగ్గర.